Praise lord. Bible గ్రంథం నుంచి లూకా సువార్త పదకొండవ అధ్యాయము తొమ్మిదవ వచనం చదువుకుందాం. అటువలే మీరు అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతివానికి ఇయ్యబడును, వెదుకువానికి దొరుకును, తట్టువానికి తీయబడునని మీతో చెప్పుచున్నాను. మీలో తండ్రి అయిన వాడు తన కుమారుడు చేపనడిగితే చేపకు ప్రతిగా పామునిచ్చునా? గుడ్డునడిగితే తేలునిచ్చునా? కాబట్టి మీరు చెడ్డవారై ఉండి మీ పిల్లలకు మంచి ఈవులను ఎరిగి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగువారికి పరిశుద్ధాత్మని ఎంతో నిశ్చయముగా అనుగ్రహించును అనెను. ఆమెన్. లూకా సువార్త పదకొండవ అధ్యాయము తొమ్మిది నుంచి పదమూడు వచనాల్లో వ్రాయబడిన మాటలండి ఇవన్నీ కూడా. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును అని చెప్తున్నారు. అడిగిన వారికి దేవుడు ఇస్తారు అని ఈ వాక్యంలో యేసయ్య తెలియజేస్తున్నారండి. మనం పదమూడవ వచనంలో చూస్తే అడుగు వారికి పరిశుద్ధాత్మ ఎంతో నిశ్చయముగా తండ్రి అనుగ్రహిస్తారు అని ఇక్కడ రాయబడింది. పరిశుద్ధాత్మ పరిశుద్ధాత్మ అంటే ఏంటండి? ప్రతి మనిషిలోనూ ఆత్మ ఉంటుంది, జీవాత్మ. దేవుడు జీవాత్మను పెట్టారండి. ఆయన జీవాత్మను మనలో పెట్టారు కాబట్టి మనం జీవించి ఉంటున్నాం అన్నమాట. కాబట్టి ఈ యొక్క లోక శ్రమలను బట్టి, ఇబ్బందులను బట్టి, సమస్యలను బట్టి ఎంతో మన ఆత్మ నలిగిపోతూ ఉంటుందన్నమాట. ఆ మనలో ఉన్న ఆత్మ అపరిశుద్ధత అయిపోతుంది. ఆత్మ యొక్క సమస్యలు, ఈ కృంగుబాట్లను బట్టి ఏంటంటే మనలో పరిశుద్ధత అనేది తక్కువైపోయి మనలోకి దురాత్మ అనేది వచ్చేస్తూ ఉంటది అనమాట. అంటే దుష్టుడు మనిషిని దేవునికి దూరపరిచేయడానికి చూస్తాడు. దేవునికి దగ్గర అవ్వకుండా, దేవుని మాట వినకుండా, దేవుని నీతి మార్గాలు నడవకుండా పాపంలో పడవేయడానికి చూస్తూ ఆ మనలో ఉన్న ఆత్మను నలిపివేస్తూ ఉంటాడనమాట వాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ ఎప్పుడైతే దేవుని వాక్యాన్ని మనం విని గ్రహించి మనం హృదయంలో పెట్టుకుని ఆ యొక్క వాక్యానుసారంగా మనం నడుచుకుంటామో అప్పుడు మనలో ఉన్న కల్మషము, మనలో ఉన్న దుష్టత్వము, దురాత్మలు తొలగిపోయి వెలుగు సంబంధుల వలె మనం మార్చబడతాం. పరిశుద్ధాత్మ, మన ఆత్మ పరిశు పరిశుభ్రం అవుతుందన్నమాట. ఇక్కడ చూడండి, నీటికి సాదృశ్యము వాక్యము. వాక్యము నీరుతో పోల్చబడింది అనమాట. నీటితో మనం అన్నీ శుభ్రం చేసుకుంటాం. నీరుంటేనే, ఈరోజు నీరు లేకపోతే మనం బ్రతకలేమండి. మంచి నీరు కావాలి, తాగడానికి మంచి నీరు కావాలి.
మన యొక్క పాత్రలను శుభ్రం చేసుకోవడానికి మంచినీరు కావాలి, వంట చేసుకోవడానికి మంచినీరు కావాలి. కాబట్టి నీరు ఉంటేనే మన పరిసరాలు శుభ్రంగా ఉంటాయి, మనము శుభ్రంగా ఉంటాం. అలాగే ఆత్మ పరిశ్ పరిశుద్ధత కలిగి పరిశుభ్రం కలిగి ఉండాలి అంటే దేవుని వాక్యము దేవుని వాక్యం ఉండాలి. దేవుని వాక్యం అంటే దేవుని మాట. దేవుని మాట లేకపోతే ఈ రోజంతా ప్రపంచం అంతా కూడా దుష్టుడు వలలో పడిపోయి దుష్టత్వంతో ఉండేదనమాట. నోవాహు కాలంలో భూమంతా కూడా బలత్కారంతో నింపబడిపోయింది. దేవుని మాట వినకుండా బలత్కారుల వలె ఒకరినొకళ్ళు చంపుకుంటూ దుష్టత్వంతో దుర్మార్గతనంలో పడిపోయింది అనమాట నోవాహు కాలంలో. ఇప్పుడు కూడా అదే పరిస్థితులు అంత్య దినాల్లో ఉన్నాం, అంత్య దినాల్లో ఉన్నాం. అందుకనే ఎన్నో అన్యాయాలు, నేరాలు, ఘోరాలు ఈ భూమి మీద జరుగుతూ ఉన్నాయి, అంటు తెగుళ్ళు వ్యాపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే దేవుని మాట వినకుండా దుష్టుడు చెలరేగిపోతూ ఉన్నాడు అనమాట. కాబట్టి ప్రతి మనిషిని, ప్రతి మనిషిలో ఉన్న ఆ యొక్క ఆత్మను అపరిశుద్ధత చేసేస్తూ ఆ ఆ యొక్క దురాత్మల వలె, దుష్టాత్మల వలె మార్చేస్తూ ఉన్నాడు దుష్టుడు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం పరిశుద్ధాత్మ కలిగి ఉండాలి. ఈ లోక శ్రమలన్నిటి నుంచి విడిపించబడాలి. ఏ పాపంలోనూ పడిపోకుండా మనం పరిశుద్ధులుగా ఉండాలి అంటే దేవుణ్ణి మనం అడగాలి. వచ్చిన ప్రతి సమస్యను బట్టి దేవుణ్ణి అడగాలండి. అందుకనే యేసయ్య చెప్తున్నారు, అడుగుడి మీకు ఇయ్యబడును అంటున్నారు. కాబట్టి మీరు అడగాలి, అడగాలి. ఈ ఏంటంటే ఈ భూమి మీద మరి ఏంటంటే అందరూ కూడా ఉన్నతమైన స్థితిలో ఉండాలన్న ఆలోచనలతో ఉంటారు. గొప్పవారిగా గొప్ప పేరు సంపాదించాలి అంటే ఎదుటి వాళ్ళతో కంపేర్ చేసుకుంటూ వాళ్ళలాగా మేము కూడా అలా ఉండాలి, మేము కూడా వాళ్ళు వ్యాపారం చేసి పైకి వచ్చారు, మేము కూడా వ్యాపారం చేసి పైకి రావాలి, లేకపోతే మేము కూడా ఉద్యోగాలు సంపాదించుకుని పైకి రావాలి. ఇలాగా ఆలోచనలతో ఏంటంటే ఆతృతతో ఆలోచనలతో ఏదేదో చెయ్యాలి, ఏయో ప్రయత్నాలు చేయాలి అనేసి కొంతమంది అడ్డదారులు తొక్కేస్తూ ఆ ఏదో సంపాదించేసి ఉన్నతమైన పేరు సంపాదించేసుకోవాలని అడ్డదారులు తొక్కుతూ లేనిపోని సమస్యలతో కొంతమంది లేనిపోని సమస్యలతో సమస్యల్లో పడిపోతారనమాట. అలా అటువంటి స్థితిలో వెళ్ళిపోతూ ఉంటారు. లేనిపోని సమస్యలు, ఆర్థిక సమస్యల్లో మునిగిపోతారు, లేకపోతే అనారోగ్య సమస్యలు పాలైపోతారు. ఏంటంటే ఈ యొక్క శ్రమల్లో ఆ యొక్క కష్టంలో ఏంటంటే కృంగుబాటులో, అలాంటి సమస్యల్లో కూరుకుపోతూ డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ జీవితాలను పాడు చేసేసుకుంటూ ఉంటారనమాట. దేవుడు ఎంతో చింతిస్తాడండి. దేవుడు చేసిన మనిషి దేవుడి యొక్క చేతి పనులు అండి. మనుషులు మనందరం కూడా దేవుని యొక్క చేతి పనులు అనమాట. మనుషుడు చేసిన చేసుకున్న వస్తువులకి జీవం ఉండదు. దేవుడు చేసిన ప్రతి మనిషికి కూడా జీవం, ఆయన జీవం పెట్టారు. జీవం కలిగినవన్నీ కూడా దేవుడిచ్చినవే. శాశ్వతంగా నిలిచి ఉండేవన్నీ దేవుడిచ్చినవే. గాలి, నీరు, ఈ సృష్టి అంతా కూడా దేవుడిచ్చినవే. కానీ మనుషులు చేసుకున్న వాటికి జీవం ఉండవన్నమాట. ఈ భూమి మీద మనం వాడుకునే వస్తువులన్నీ కూడా మనుషులు చేసినవి, వాటికి జీవం ఉండదు. కానీ మనిషికి దేవుడు జీవాన్ని ఇచ్చారు, జీవాన్ని ఇచ్చారు, ఆయన ఆత్మను మనలో పెట్టారు. అయితే దేవుడు ఎంతో చింతిస్తూ ఉంటున్నాడు. దుష్టుడి దుష్టుడి మాటల్లో పడిపోయి, దుష్టుడు ఉచ్చ ఉచ్చులో పడిపోయి, ఆ యొక్క బంధకాల నుంచి బయటకు రాలేక శ్రమల పాలైపోయి, కృంగుబాటు అయిపోయి, ఆ వాళ్ళని వాళ్ళు హింస పెట్టేసుకుంటున్నారు. నా మాట వినకుండా ఈ జనులందరూ తప్పిపోతున్నారు, నా మాట వింటే బాగుపడతారు కదా. నీ దేవుడైన యెహోవా మాట నువ్వు శ్రద్ధగా వినిన యెడల నువ్వు దీవించబడతావు, అనేక దీవెనలు నీ మీదకు వస్తాయి అనేసి ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో రాయబడి ఉంది. కాబట్టి దేవుని మాట శ్రద్ధగా వింటే ఎన్నో ఆశీర్వాదాలు పొందుకుంటామని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి దేవుని మాట వింటే ఎన్నో గొప్ప కార్యాలు మన జీవితంలో చూస్తాము. శ్రమల బారిన పడకుండా, మనం ఎటువంటి అడ్డదారుల్లోనూ వెళ్లకుండా మనల్ని దేవుడు ఉన్నత స్థితిలోనే ఉంచుతాడు దేవుని మాట వింటే. కానీ విననివ్వకుండా అనేక రకాలైనటువంటి మార్గాలను చూపిస్తూ దుష్టుడు తప్పించేస్తూ ఉంటాడనమాట. లేదు నువ్వు ఇలా వెళ్ళు, అలా వెళ్ళు అని ఒక ప్రేరేపణ కలిగిస్తూ ఆ వ్యర్థమైన మార్గాలు గుండా నడిపించేస్తూ ఉంటాడు. కాబట్టి అలా దుష్టుడు వల్ల పడిపోకుండా మనం ఉండాలి అంటే దేవుని వాక్యాన్ని మనం ఎప్పుడూ ధ్యానిస్తూ ఉండాలి. అందుకనే దావీదు భక్తుడు అంటాడు, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటును కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించువాడు ధన్యుడు అని మొదటి కీర్తనలో రాయబడి ఉంటుందండి. కాబట్టి దివారాత్రము దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ఉంటే ఎంతో ధన్యత. ధ్యానించాలి, చదవడం, చదువుతూ ధ్యానించాలి. వాక్యంలో ఉన్న లోతైన విషయాలు తెలుసుకుంటే మనం దైవికమైన జ్ఞానం ఎప్పుడైతే పొందుకుంటామో అప్పుడు ఈ లోక తీరేమిటో అంతా కూడా మనకి అర్థమవుతుంది. మనలో దైవత్వం వస్తుంది, దైవ జ్ఞానం వస్తుందండి. అందుకనే ఇక్కడ యేసుప్రభులు వారు ఏమంటున్నారంటే, అడుగుడి మీకు ఇయ్యబడును. ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటలు వింటున్న బిడ్డలారా, మీకు ఏ సమస్య ఉంది, ఏ ఇబ్బంది ఉంది, మీ యొక్క సమస్య ఏంటి, దేవుణ్ణి అడగండి. ఆ సమస్య దేవునికి చెప్పుకోండి. ఏవేవో పిచ్చి పిచ్చి పనులు చేసే కన్నా హేయమైన పనులు చేసే కన్నా దేవుణ్ణి అడగొచ్చుగా మీ సమస్యను. మీకు ఇంట్లో ఆర్థిక సమస్యలు ఉన్నాయేమో, ఇంట్లో గడవడం కష్టం అవుతుందా, లేకపోతే మీకు గృహం లేదా, లేకపోతే మీరు అనారోగ్యంతో బాధపడుతున్నారా, లేకపోతే గర్భఫలం లేక బాధపడుతున్నారా, లేకపోతే మానసికమైన ఆందోళనతో ఉన్నారా, లేకపోతే కుటుంబ కలహాలతో ఉన్నారా, మాటలు శత్రువులు మీ చుట్టూ ఎక్కువైపోయారా, ఇలా మీ మీరు ఎంతో పీడించబడుతూ ఉంటున్నారా? అయితే దేవుణ్ణి అడగండి. ఏదేదో పిచ్చి పిచ్చి పనులు చేసే కన్నా, కోపంతో, ద్వేషంతో, అసూయతో ఇలా నలిగిపోయే కన్నా దేవుని దగ్గర మోకరించి దేవుణ్ణి అడగండి. దేవుణ్ణి అడగండి. దేవుణ్ణి అడిగి దేవుని వాక్యాన్ని వెదకండి. వెదుకుడి మీకు దొరుకును అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అడుగుడి మీకు ఇయ్యబడును. మేము అడుగుతున్నాం, దేవుడు మాకు ఇవ్వడం లేదని మీరు అంటారేమో. వెదుకుడి మీకు దొరుకును అంటున్నారు. అంటే మీరు అడిగింది మీరు పొందుకునేదాకా మీరు వెదకాలి. ఏం వెదకాలి? దేవుని వాక్యాన్ని వెదకాలి. దేవుని వాక్యము, దేవుని వాక్యాన్ని మనకి ఎందుకు ఇచ్చారండి? పూర్వమందు జరిగిన సంగతులు దేవుడు ఎందుకు రాయించారంటే యుగాంతమందు మనకు బుద్ధి కలుగుటకై రాయించెను అని పౌలు గారు మొదటి కొరింథీయులకు రాసిన పత్రికలో తెలియజేస్తారండి. కాబట్టి యుగాంతమందు ఉన్నాం మనం, ఇంకా అంత్య దినాల్లో ఉన్నాం. ఈ అంత్య దినాల్లో మనం బుద్ధి కలిగి, జ్ఞానం కలిగి, ఏ అపాయంలోనూ చిక్కుబడకుండా, దుష్టుడి వల్ల చిక్కుబడిపోకుండా ఉండడానికి దేవుడు మనకు బైబిల్ గ్రంథాన్ని ఇచ్చారు. కాబట్టి ఈ బైబిల్ గ్రంథంలో దేవుని వాక్యాన్ని మనం అనుదినము వెతుకుతూ ఆ వాక్యాన్ని, ఆ వాక్యంలో ఉన్న ఆ యొక్క భక్తుల యొక్క చరిత్రను మనం తెలుసుకుంటూ ఉంటే అప్పుడు వాళ్ళు ఎలాగా దేవుని మీద ఆధారపడి మేలులు పొందుకున్నారు, ఎలాగ సమస్యల నుంచి విడిపించబడ్డారు, వాళ్ళ యొక్క ప్రవర్తన ఎలా ఉంది, వాళ్ళ యొక్క దేవుని ఎదుట వాళ్ళ యొక్క జీవితం యథార్థత కలిగిన జీవితం ఎలా ఉంది అనేది మనకు అర్థమవుతుందండి. బైబిల్ గ్రంథంలో ఉన్న భక్తుల విషయాలు చూస్తే గొర్రెల కాపరి అయిన దావీదుని దేవుడు రాజుగా చేశాడు. దేవుడు రాజుగా చేశాడు, కానీ దావీదులో కూడా పాపం ఉండేది. దావీ దావీదులో ఉన్న భక్తి గురించి దేవుడు బైబిల్ గ్రంథంలో రాయించాడు. దావీదు భక్తిగా యథార్థతగా నడుచుకున్నప్పుడు దేవుని యొక్క దీవెనలు ఎలా పొందుకున్నాడో దేవుడు రాయించారు. దేవుని మార్గం నుంచి తొలగిపోయి ఆయనకిష్టమైన రీతిగా ఆయన నడుచుకున్నప్పుడు దేవుని ఆశీర్వాదాలను ఎలా కోల్పోయారో దేవుడు రాయించారు. సొలొమోను గారి గురించి చదువుతాం. సొలొమోను గారు ఎంతో జ్ఞానవంతుడు. ఆయన ఆయన యొక్క జ్ఞానం గురించి ఆయన ఆయన సొలొమోను గారు దేవునికి మందిరం కట్టించారు. మందిరం కట్టించి ఆ మందిరంలో దేవుడు ఉండాలని ప్రార్థన చేసుకున్నారు. అలాగే దేవుడిని జ్ఞానం అడిగాడు. జ్ఞానంతో పాటు దేవుడు అన్నీ ఇచ్చారు, సర్వసంపదలు.
మరి అలా అడిగినప్పుడు అన్నీ పొందుకున్నాడు. తర్వాత అవన్నీ పొందుకుని తర్వాత దేవుణ్ణి మర్చిపోయి మళ్ళీ వ్యర్థమైన జీవితాన్ని ఆయన గడిపాడు. గడిపినప్పటికీ ఆయన తర్వాత పశ్చాత్తాపడినట్లుగా బైబిల్ గ్రంథంలో చూస్తాం. అయితే సొలొమోను గారు సగం జీవితం దేవుణ్ణి నమ్మి దేవుని ఆశీర్వాదాలు పొందుకుని ఆయన దేవుని మార్గంలో నడుచుకున్నాడు. ఆయన జీవితం బాగుంది. తర్వాత దేవుణ్ణి విడిచిపెట్టేశాక ఆయన దేవుడిచ్చే శాశ్వత బహుమానాన్ని సొలొమోను గారు పోగొట్టుకున్నారన్నమాట. కానీ సొలొమోను గారి జీవితం యొక్క మనం అది చదివినప్పుడు సొలొమోను గారు చేసిన పాపాన్ని మనం చేయకూడదు అనే ఒక దృఢమైన నిశ్చయాన్ని మనం నిశ్చయించుకోవాలండి. సొలొమోను గారు జ్ఞానం అడిగారు, జ్ఞానాన్ని పొందుకున్నారు. జ్ఞానంతో పాటు దేవుడు సర్వసంపదలు ఇచ్చారు. కాబట్టి దేవునికి కృతజ్ఞ కృతజ్ఞతలమై ఎప్పుడు జీవితాంతం ఉండాలి, ఎప్పుడు అలాగే మనం నడుచుకోవాలి, దేవుని మార్గం నుంచి తప్పించబడకూడదు అన్న ఒక జ్ఞానంతో మనం ముందుకు వెళ్ళాలన్నమాట. సొలొమోను గారు సొలొమోను గారే చేశాడు కదా తప్పు, అంతటోడు మనం మనం చేస్తే తప్పేముంది అన్న ఆలోచన మనలోకి రాకూడదు. ఆయన అంటే మంచి చెడు రెండు రాయించారు దేవుడు. అంటే దేవుడు మన ఎదుట మంచి మార్గ మంచి మార్గాన్ని పెట్టారు, చెడు మార్గాన్ని పెట్టారు. అది మనం దాన్ని సెలెక్ట్ చేసుకోవాలండి. మనం మంచి మార్గాన్ని ఎంచుకోవాలి. మంచి మార్గాన్ని ఎంచుకున్నన్ని రోజులు కూడా మన జీవితం ఎంతో బాగుంటుంది అనమాట. ఆ కానీ చెడ్డ మార్గంలోనికి రాకూడదు. ఆ ఏమవుతుందిలే, దేవుడు క్షమించేస్తాడులే అన్న విధానంలో ఉండకూడదు. మన విశ్వాసాన్ని మన విశ్వాసం పరిపూర్ణమైన విశ్వాసంగా ఉండాలన్నమాట. పరిపూర్ణులమైపోయి ఉండాలి. పూర్ణ మనసుతో నీ దేవుణ్ణి, నీ ప్రభువుని ప్రేమించాలని యేసుప్రభుల వారు చెప్పిన రీతిగా మన యొక్క పరిపూర్ణమైన మనసుతో దేవుణ్ణి ప్రేమించే వారిగా ఉండాలన్నమాట. దావీదు భక్తుడి గురించి కూడా మనం చూసినట్లయితే మరి దావీదుని దేవుడు రాజుగా, గొర్రెల కాపరైన దావీదుని రాజుగా చేశాడండి దేవుడు. కాబట్టి ఆయన ఆయన రాజుగా అవ్వడానికి వెంటనే రాజు అయిపోలేదు. ఆయన ఎన్నో శ్రమలు పడ్డారు, ఆ ఎంతో శ్రమలు పడ్డారు, ఎన్నో సమస్యలు ఎదురైనాయి. కానీ ఏ సమస్యలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా దేవుణ్ణి విడిచిపెట్టలేదు. ఎల్లప్పుడూ దేవుణ్ణి స్తుతిస్తూనే దేవుని దేవుని మార్గంలో నడుచుకుంటూనే ఉన్నాడు. అందుకనే దేవుడు చేసిన వాగ్దానం దావీదు జీవితంలో నెరవేరి దావీదు రాజు అయ్యాడనమాట. అలాగే యోసేపు గారు ప్రధానమంత్రి అయ్యాడంటే ఆయన కూడా ఎన్నో కష్టాలు పడ్డాడు. ఆ యొక్క తన యొక్క ఉన్నత స్థితిలో ఉన్నతమైన స్థితిలో ఉన్నట్టుగా కలగన్నాడు. తన అన్నదమ్ముల కన్నా ఉన్నతంగా ఉండాలని యోసేపు కలగన్నాడు. అయితే ఆ కలను నెరవేర్చుకోవడానికి దేవునికి లోబడి విధేయత, వినయము, అనుకువ కలిగి నడుచుకున్నాడు, యథార్థత కలిగి జీవించాడు, పరిశుద్ధత కలిగి జీవించాడు. దుష్టుడికి చోటు ఇవ్వలేదు ఎక్కడ. దావీదు ఏంటి, సొలొమోను ఏంటి, ఈ యొక్క యోసేపు ఏంటి, ఇంకా ఎంతో మంది ఉన్నారు బైబిల్ గ్రంథంలో. వాళ్ళందరూ కూడా దుష్టుడికి చోటు ఇవ్వకుండా, దుష్టుడికి చోటు ఇచ్చినప్పుడు వాళ్ళ జీవితాలు అయోమయం అయ్యాయి, వాళ్ళ సమస్యల్లో పడ్డారు. కానీ ఎప్పుడూ దుష్టుడికి చోటు ఇవ్వకుండా ఉన్నప్పుడు దేవుడు వాళ్ళని ఎంతో కనపరిచారు, ఎంతో ఉన్నత స్థానంలో ఉంచారు. అలాగే ఇస్రాయేలీలు అందరూ, ఇస్రాయేలీల సమాజం కూడా అంతే. దేవుడు దేవుడి మీద ఆనుకున్నప్పుడు దేవుడు వాళ్ళకి తోడుగా ఉండి ఎంతో వాళ్ళకి కావలసినవన్నీ ఇస్తూ, వాళ్ళని ఆశీర్వదిస్తూ, వాళ్ళని ఆయన మహిమతో, ఆయన కృపతో శత్రువుల చేతిలో పడిపోకుండా, శత్రువుల చేతిలో ఓడిపోకుండా దేవుడు రక్షిస్తూ కాపాడుతూ వచ్చారు. కానీ దేవుని మార్గం నుంచి తప్పించబడిపోయి ఎప్పుడైతే దుష్టుడు మార్గంలోకి వెళ్తారో అప్పుడు వాళ్ళకి శ్రమలు ఎదురయ్యాయి అనమాట. కాబట్టి శ్రమలు, సమస్యలు వస్తున్నాయంటే అది మనలోని లోపము, దేవుడు పెడుతున్నది కాదండి. అందుకనే వెదుకుడి మీకు దొరుకును అంటున్నారండి. కాబట్టి దేవుని వాక్యాన్ని మనం చదువుకున్నప్పుడు ఈ వాక్యంలో భక్తుల యొక్క జీవిత చరిత్రలో అవి మనం తెలుసుకుని, ఓహో ఇలా ఉండకూడదు, దావీదు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు దావీదుకి దేవుడు తోడుగా ఉండి దేవుడు ఉన్నతంగా దీవించాడు. దావీదు దేవుని మా మార్గం నుంచి తప్పించబడినప్పుడు దావీదు మీదకి శ్రమ వచ్చింది. కాబట్టి ఈ రోజు నాకు శ్రమలు వచ్చినాయి, నాకు సమస్యలు వచ్చినాయి అంటే నాలో లోపం ఉంది, దేవుని మాట వినకుండా నేను ఎక్కడో తప్పిపోయాను, ఆ లోపం ఏంటి అని మనల్ని మనం పరిశీలన చేసుకుని ఆ లోపాన్ని మనం తెలుసుకుని దేవుని ఎదుట పశ్చాత్తాపడి, అయ్యా ఈ రోజు నుంచి అవునయ్యా నేను నీ మాట వినలేదు, నీ మాట ఇలా రాయబడి ఉంది బైబిల్ గ్రంథంలో, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించని రాయబడి ఉంది, నరహత్య చేయకూడదని రాయబడి ఉంది, వ్యభిచరించకూడదని రాయబడి ఉంది, అబద్ధ సాక్ష్యము పలకకూడదని రాయబడి ఉంది. మరి వీటిలో ఈ ఆజ్ఞల్లో ఏదో నేను తప్పిపోయాను ప్రభువా, కాబట్టి అందుకనే శ్రమ నా మీదకి వచ్చింది ప్రభువా, నేనేదో అన్యాయం చేశానేమో ఎవరికైనా, నేను ఏం చేశానో ప్రభువా అని ఎవరి లోపాలు వాళ్ళకి తెలుస్తాయండి. ఎవరి ఎవరు ఏం పనులు చేస్తున్నారో, ఎవరిలో ఏ తప్పు ఉందో ఇవన్నీ తెలుస్తాయి. కాబట్టి కాబట్టి వాటిని మనం విడిచిపెట్టి పశ్చాత్తాపడి ఈ సమస్య నుంచి విడిపించిన ఆయన, ఇక నుంచి నేను ఈ తప్పు చేయను, ఈ తప్పు చేయకుండా నేను బ్రతుకుతాను అని ఒక తీర్మానం చేసుకుంటే, తీర్మానం చేసుకుని దేవుని మీద ఆధారపడి దేవుని బిడ్డలుగా పరిశుద్ధతను కలిగి మనం నడుచుకున్నప్పుడు, అలా ఎప్పుడైతే పశ్చాత్తాపడతారో అప్పుడు పరలోకమందున్న మీ తండ్రి తన అడుగు వారికి పరిశుద్ధాత్మని ఎంతో నిశ్చయముగా అనుగ్రహించును అనెను. ఎప్పుడైతే మీలోని పాపాన్ని విడిచిపెట్టాలని మీరు దేవుణ్ణి అడిగి పశ్చాత్తాపడతారో అప్పుడు దేవుడు మీకు నిశ్చయముగా పరిశుద్ధాత్మను అనుగ్రహిస్తానని దేవుడు ఈ యొక్క వాక్యంలో తెలియజేస్తున్నారండి. కాబట్టి అడగండి, అడిగింది పొందుకోవడానికి వెదకండి, బైబిల్లో ఉన్న వాక్యాన్ని వెదకండి. ఆ వాక్యాన్ని బట్టి మీరు గ్రహించుకుని మరి మీలో ఉన్న లోపాలను విడిచిపెడుతూ బైబిల్లో పూర్వం ఉన్న భక్తులు ఎలాగైతే దేవుణ్ణి అడిగి పొందుకుని ఉన్నత స్థితిలోకి వెళ్ళారో అలా పొందుకునే వారిగా ఉండండి. తట్టుడి వానికి తీయబడును అంటున్నారండి. తట్టండి, ప్రార్థనతో దేవుని హృదయాన్ని తట్టండి, తట్టండి, పశ్చాత్తాపడుతూ తట్టండి, ప్రార్థన చేసుకోండి. అయ్యా అయ్యా నేను ఈ పాపాన్ని విడిచిపెడుతున్నానయ్యా, నాలో ఉన్న లోపాలను విడిచిపెడుతున్నానయ్యా, అయ్యా నా సమస్యలు తీర్చండి ప్రభా, మీరు తీర్చినందుకు వందనాలు, స్తోత్రాలు తండ్రి, దుష్టుడి క్రియల నుంచి విడిపించండి అని ప్రార్థన చేసుకోవాలండి. ప్రార్థనతో దేవుని హృదయాన్ని తట్టాలి, తట్టాలి. అందుకనే యేసుప్రభుల వారు అంటున్నారు, మెలకువ కలిగి ప్రార్థన చేసుకోండి. అప్ ఆ గర్జించు సింహం వలె అపవాది తిరుగుతున్నాడు. కాబట్టి మెలకువ కలిగి ఎప్పుడు మనం విసుకక ప్రార్థన చేసుకునే వారంగా ఉండాలి. మన ప్రార్థన, మన యొక్క ప్రార్థనతో తండ్రి యొక్క హృదయాన్ని తడుతూ ఉండాలి. తట్టుడి మీకు తీయబడును. ఎప్పుడైతే మీరు తడతారో ఆయన యొక్క హృదయపు తలుపులు తెరిచి మిమ్మల్ని ఆయన హృదయంలోనికి ఆహ్వానించుకుంటారండి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, తట్టుడి మీకు తీయబడును అంటున్నారు. ప్రార్థనతో తట్టండి, అడుగుని అడుగుడి మీకు ఇయ్యబడును. అడిగితే దేవుడు మీకు ఇస్తాడు. మీ మీరు పొందుకోవాలి అంటే వెదకాలి. దేవుని వాక్యాన్ని చదువుతూ వెతుకుతూ ఆ వాక్యాన్ని బట్టి, ఆ వాగ్దానాలను బట్టి దేవుణ్ణి అడగండి. ప్రార్థనతో అడుగుతూ దేవుని హృదయాన్ని తట్టండి, వెదకండి, వెతుకువానికి దొరుకును. కాబట్టి మీరు వెతికేవారిగా దేవుని వాక్యాన్ని వెతుకుతూ ఆ వాక్యాన్ని బట్టి మన యొక్క జీవితాల్లో దాన్ని అనువదించుకుంటూ ఆ వాక్యానుసారంగా మనం నడుచుకున్నప్పుడు మనం అడిగింది మనకు దొరుకుతుంది అనమాట. పరిశుద్ధాత్మతో నింపబడి మనం ఇంకా పరిశుద్ధులముగా ఈ భూమి మీద జీవించగలుగుతాము. కాబట్టి మనమే ఈ భూలోకంలో ఉన్న మనమే మన తల్లిదండ్రులకు మా మా తల్లిదండ్రులుగా ఉన్న మనమే మన పిల్లలు, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలి, వాళ్ళు మంచి పేరు తెచ్చుకోవాలని, వాళ్ళు ఉన్నత స్థితిలో ఉండాలని మనం ఎలాగ ఆలోచిస్తామో, మనిషిని చేసిన దేవుడు కూడా మనిషి బాగుండాలి, మనిషి సంతోషంగా ఉండాలి, ఈ మానవుడు సంతోషంగా బతకాలి, ఆనందంగా బతకాలి, కృంగుదల, బాధలు, సమస్యలు ఏవి ఈ మనిషికి ఉండకూడదు, సంతోషంగా ఉండాలి అని దేవుడు మన గురించి కూడా ఆలోచిస్తాడండి. కాకపోతే ఏంటి, మనం దేవుని మాట వినకుండా దుష్టుడికి ఎప్పుడైతే చోటిస్తున్నామో అప్పుడే మనకు సమస్యలు మొదలవుతాయి అన్నమాట. ఆదాము అవ్వలు సంతోషంగా ఉన్నారు ఏదైనా తోటలోను, కానీ దుష్టుడు మాట విన్నారనమాట. దేవుని మాట వినకుండా దుష్టుడు మాట విన్నారు. అప్పుడు సమస్యలు మొదలైపోయినాయి.
అప్పుడు దాకా కష్టపడక్కర్లేదు, ఏ కష్టము లేకుండా ఏ బాధ లేకుండా హాయిగా ఉన్నారు. ఎటువంటి రోగము లేకుండా, అసలు కన్నీరంటేనే ఏమిటో తెలవదు, అటువంటి సంతోషకరమైన స్థితిలో ఉన్నారనమాట. కానీ దే అపవాది మాట విని దేవునికి దూరం అయిపోయారు. దేవుని స్వరాన్ని వినలేకపోయారు. దేవునికి వాళ్ళకి పాపం అడ్డుగా వచ్చేసింది. సిగ్గుపడ్డారు దేవుని మాట విని. ఈరోజు కూడా దేవునికి ప్రార్థన చేసుకోవాలి అంటే మనం ఏది అడగాలన్నా, మనం మనకి కావాలన్నవి మనం అడగాలి. మన కోరికలు మనం దేవుని దగ్గర అడగాలి అంటే మనకి పాపం అనేది అడ్డం వస్తుందండి. మనం అడగలేము. పాపం చేసిన వాడు ప్రార్థన చేయలేడు, ప్రార్థన చేసుకునేవాడు పాపం చేయలేడు. ఒక దైవ సేవకుడు చెప్పినప్పుడు విన్నాను, నిజమేనండి. ఏదైనా పాపం మనలో ఉంటే దేవుణ్ణి మనం స్వతంత్రంగా స్వేచ్ఛగా అడగలేం. దేవుని యందు భయభక్తులు కలిగిన బిడ్డలు ఏది అడిగినా పొందుకుంటారని పౌలు గారు ఆ రాశారండి. పౌలు గారు చెప్తారు ఒకనొక సందర్భంలో, దేవుని యందు భయభక్తులు కలిగిన వారు, యోహాను సువార్తలో ఉంటుంది, ఒకటో యోహానులో ఉంటుంది. దేవుని యందు భయభక్తులు కలిగిన వారు ఏది అడిగినా పొందుకుంటారనమాట. అంటే భయము భక్తి అంటే ఏంటి? పరిశుద్ధత కలిగి జీవించడం. దేవుని యందు భయభక్తులు కలిగిన బిడ్డలు ఏ పాపము చేయకుండా బ్రతుకుతారు. ఒకవేళ పాప పాపం చేస్తున్న దేవుడు నన్ను క్షమించుడేమో, దేవుడు మళ్ళీ నా మొర వినడేమో అని అటువంటి భయముతో, అలాగే దేవుడు అంటే భక్తితో, శ్రద్ధతో ఉంటారనమాట. కాబట్టి అలా ఉన్న వాళ్ళు ఏది అడిగినా పొందుకుంటారని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మీరు కూడా అలా దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటూ మరి మీ ఈ మాటలు వింటున్న బిడ్డలు ఇప్పుడే తీర్మానం చేసుకోండి. ఎటువంటి లోపాలున్నా మరి దేవుని మాటకు వ్యతిరేకంగా మీరు నడుచుకుంటున్నట్లయితే, ఒకవేళ మీ మనసు కనిపిస్తే దాన్ని ఇప్పుడే విడిచిపెట్టి దేవుని మార్గంలో నడుచుకోండి. దేవుడు మీకు తోడుగా ఉండి మీరు అడిగినవన్నీ దేవుడు మీకు ఇచ్చి తన మహిమతో తన కృపతో మిమ్మల్ని దేవుడు నడిపిస్తాడు. వాక్యం ఎప్పుడైతే చదువుతామో దేవుణ్ణి ఏది అడగాలో ఏది అడగకూడదో ఆ జ్ఞానం మనకి వచ్చేస్తుంది అనమాట. దేవుణ్ణి ఎలా అడగాలో కూడా మనకు అర్థమైపోతుంది అనమాట. అదే వాక్యం లేని వాళ్ళు ఏంటంటే పిచ్చి పిచ్చిగా అడుగుతూ ఉంటారు. నువ్వు ఇస్తానంటావు కదా, నువ్వు అడుగుడు ఇవ్వబడినని వాక్యం ఉంది కదా, నేను అడుగుతున్నాను, నువ్వు ఇస్తావా నువ్వు ఇవ్వవా అని ఇలా అడుగుతూ, ఆ ఇవ్వకపోతేనేమో అసలు దేవుడే కాదు, నేను అడిగాను కానీ నాకు ఇవ్వలేదు, నా కష్టాలైతే ఎత్తలేదు, మందిరానికి వస్తున్నాను కానీ ప్రార్థన చేస్తున్నాను కానీ నేను అడుగుడు ఇవ్వబడినని ఉంది వాక్యంలో, నేను ఇలాంటి వ్యర్థమైన మాటలు మాట్లాడుతూ ఉంటారనమాట. అదే దేవుని వాక్యాన్ని చదువుతూ ఆ వాక్యాలను బట్టి చదువుకుంటూ ఉంటే ప్రార్థన ఎలా చేసుకోవాలో, దేవుణ్ణి ఎలా అడగాలో, అడిగింది ఎలా పొందుకోవాలో ఇవన్నీ తెలుస్తాయి అన్నమాట. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యాన్ని ధ్యానించండి. ధ్యానిస్తూ దేవుని యందు భయభక్తులు కలుగు కలిగి ఉంటూ మరి మీకు ఏది తక్కువైనా, మరి మీ మీకు మీ జీవితాల్లో ఏది కొదవుగా ఉన్నా దేవుణ్ణి అడగండి. తనను నమ్మిన బిడ్డలని దేవుడు విడిచిపెట్టడు. తనను నమ్మిన బిడ్డలు అలాగా వాళ్ళ బ్రతుకులు అలా ఉంటే దేవుడు చూస్తూ ఊరుకోడండి. తనను నమ్మిన బిడ్డలకి బిడ్డల్ని దేవుడు ఉన్నత స్థితిలో ఉంచుతాడు, తన మహిమతో నింపుతాడు, ఘనతనిస్తాడు, కీర్తినిస్తాడు. అవును, నిజంగా ఇస్తాడు. మరి అటువంటి స్థితిలో ఉన్న వాళ్ళని ఈ లోకంలో ఎంతో మందిని గొప్ప గొప్ప దైవ సేవకులుగా వాడబడుతున్న వాళ్ళందరూ దేవుని యందు భయభక్తులు కలిగి ఉండబట్టే వాళ్ళకి ఈ రోజున గొప్ప ఘనత, కీర్తి, మహిమ వాళ్ళకి కలిగి ఈ రోజు దేవునిలో, దేవుని సేవలో గొప్పగా వాడబడుతున్నారనమాట. మరి అటువంటి కృప ఈ మాటలు విన్న బిడ్డలందరికీ దేవుడు దయచేయునుగాక. చిన్న ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, సర్వ సృష్టికర్త తండ్రి యెహోవా దేవా, యేసయ్య నామంలో మీకే వందనాలు ప్రభా. ఇప్పుడు ధ్యానించుకున్న మాటలను బట్టి, వాక్యాన్ని బట్టి మీకే వందనాలు నాయన. తండ్రి, ఏ బిడ్డలైతే మాటలు విన్నారో, మీ వాక్యాన్ని విన్నారో తండ్రి నాయన, నాయన మీ వాక్యము ద్వారాగా ప్రతి ఒక్కరి హృదయాలను కదిలించి మరి ఏ మాట ఏ బిడ్డని హత్తుకుందో నాయన, ఏ బిడ్డ హృదయాన్ని తాకిందో నాయన, ఆ మాటను బట్టి ఆ బిడ్డలను బలపరిచి నాయన మీ మెండైన దీవెనలతో నింపి నడిపించండి. ప్రతి ఒక్క బిడ్డ వాక్యాన్ని ధ్యానిస్తూ మీ మెండైన జ్ఞానాన్ని పొందుకుని తండ్రి పరిశుద్ధాత్మను పొందుకుని పరిశుద్ధత కలిగి జీవించే బిడ్డలుగా అందరినీ నడిపించి మీ మెండైన ఆశీర్వాదాలతో నింపమని వేడుకొనుచు యేసయ్య పరిశుద్ధ నామంలో ఈ కొద్ది ప్రార్థన మిక్కిలి వినయంగా అడిగి వేడుకుని నమ్మి ప్రార్థించి పొందుకున్నాం తండ్రి, ఆమేన్. దేవుని నామానికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఆమేన్. God bless you.